హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చూద్దాం. తమిళనాడు స్టైల్లో చేపల పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మిరియాలు వేసుకోవాలి. మిరియాలు ముఖ్యంగా వేసుకోవాలి. ఏంటంటే చేపల పులుసుకి మిరియాలు చాలా ఫ్లేవర్ ఇస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు తోలంతా తీసేసుకుని కచ్చాపచ్చగా కుమ్ముకుని వేసుకోవాలి. వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గే వరకు వేపుకోవాలి. మగ్గిన తర్వాత ఒక స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, అలాగే కలుపుకున్న తర్వాత తగినంత కారం. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేపల కూరకి కొంచెం కారం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. వేసుకుని బాగా కలుపుకుని ఆయిల్ తేరే వరకు, పైన ఆయిల్ తేరే వరకు మనకి మగ్గనివ్వాలి. ఎందుకంటే పచ్చివాసన, కారం అన్నీ పచ్చివాసన పోతుంది కాబట్టి కొంచెం మగ్గనివ్వాలి. చూసారుగా ఆయిల్ ఎలా వచ్చిందో. మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నానబెట్టి బాగా నీళ్లు కింద పిసుక్కోవాలి. ఎందుకంటే ఈ నీళ్ళలోనే మనకి చేప ఉడుకుతుంది. ఫుల్గా చింతపండు నీళ్ళు పోసుకుని మూత పెట్టి మరగనివ్వాలి. చూసారుగా, ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు చేపలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చేపలు అనేవి విడవన్నమాట, విడిపోకుండా చాలా బాగా వస్తుంది. మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక్క 5 మినిట్స్ మగ్గితే చాలు, చేపలు కూడా రెడీ అయిపోతుంది. చూసారుగా, చాలా టేస్టీగా చేపల కూర చాలా బాగా ఉడుకుతుంది కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా అయితే మీన్ చేపల కూర అయితే ఉడికిపోయింది.
లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని దించుకోవడం అంతేనండి. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.